ఈ లోకంలో మనం ఎలా జీవించాలో, ఎలా బ్రతకాలో, ఈ లోకంలో మనం ఏ విధమైన పనిపాట్లు చేసుకుని జీవనం కొనసాగించుకోవాలో ఇత్యాది విషయాలన్నీ కూడా మనం నేర్చుకుంటాం, తెలుసుకుంటాం. కానీ ఈ లోకాన్ని విడిచిన తర్వాత మనం ఏమవుతాం, ఈ లోకాన్ని విడిచిన తర్వాత ఎక్కడికి వెళ్తాం అనే సంగతిని మానవుడు మర్చిపోతూ ఉన్నాడు. సహజంగా చాలామంది అనుకుంటారు, కన్నుమూసిన తర్వాత ఏమవుతుందో ఎవరికి తెలుసండి, ఉన్నంతకాలం హాయిగా జీవించాలి, బ్రతకాలి, ఎంజాయ్ చేయాలి. చనిపోయిన తర్వాత మరి ఏమవుతామో మనకు తెలియదు కనుక బ్రతికినంత కాలంలోనే మనం ఈ లోకాన్ని అనుభవించాలనుకుంటుంటారు చాలామంది. వాస్తవానికి అది సరైన ఆలోచన కాదు. కారణం ఏంటంటే మానవుడికి ఈ లోకం మాత్రమే కాదు, ఈ లోకాన్ని విడిచిన తర్వాత కూడా అతడు ఏమవుతాడో, ఈ లోకాన్ని విడిచిన తర్వాత మానవుని యొక్క గతి ఏంటో, స్థితి ఏంటో సమస్తము తెలియజెప్పినటువంటి గ్రంథము పరిశుద్ధ బైబిల్ గ్రంథం. మానవుడి లోకాన్ని విడిచిన తర్వాత ఏమవుతాడు, ఎక్కడికి వెళ్తాడు అంటే ఒక రెండు స్థలాలకి వెళ్ళాలి. ఆ రెండు స్థలాల్లో ఒక దాని పేరు భయంకరమైన అగ్నిగంధకాల గుండం, రెండో దాని పేరు పరలోకం. ఈ రెండు స్థలాల్లో ఏదో ఒక స్థలానికి మానవుడు వెళ్ళాలి. ఈ రెండు స్థలాల్లో మరి ఆ భయంకరమైన అగ్నిగంధకాల గుండానికి ఎవరు వెళ్తారంటే పాపంలో పుట్టి పాపంలో పెరుగుతూ పాపంతోనే జీవిస్తూ పాపంతోనే చచ్చిపోతే అతడు వెళ్ళేటువంటిది భయంకరమైన అగ్నిగంధకాల గుండం. అయితే మోక్షానికి వెళ్ళాలి, దేవుడు ఉండేటువంటి రాజ్యానికి వెళ్ళాలి అంటే మనలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేసుకుని ఈ లోకాన్ని విడిచిపెట్టాలి. అప్పుడే మోక్షానికి మనం చేరుకోగలుగుతాం. మరి మనలో ఉన్నటువంటి పాపం ఎలా పోతుంది అంటే మానవుని పాపం తీసివేయడానికి దేవుడు నరవతారం ఎత్తి రెండు వేల సంవత్సరాల క్రితం ఒక మనిషిగా, మానవుడిగా ఈ లోకానికి వచ్చి మనుషులందరి కొరకు ఆయన మృతి చెంది మరణించి తన పవిత్రమైన పరిశుద్ధమైన రక్తాన్ని కార్చి ప్రాణాన్ని పెట్టి ప్రాణత్యాగం చేసి ఈ లోకాన్ని ఆయన విడిచి వెళ్ళిపోయి మరణాన్ని మరి జయించి మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి ఘన చరిత్ర, ఏకైక చరిత్ర యేసుక్రీస్తు ప్రభువారి చరిత్ర. కనుక యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మనుషులందరి కొరకు మరణించాడు, మానవులందరి కొరకు ఈ లోకాన్ని ఆయన మరి శ్రమలు పొంది ఈ లోకంలో తన ప్రాణాన్ని అర్పించి రక్తాన్ని గార్చి మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచారు. ఆయన యందు విశ్వాసం ఉంచితే మనకు రక్షణ కలుగుతుంది. మీరు మీ ఇంటి వారు రక్షించబడతారు, మీ కుటుంబాలు రక్షించబడతారు, దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఆ దేవుని ఆశీర్వాదం మీకు కలగాలని మనసారా కోరుకుంటూ ఈయన మాటలు తెలియజేస్తున్నాం. సర్వేజనా సుఖినో భవంతు. ఆమేన్.